U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఇప్పుడు అది ప్రూవ్ చేసుకోవడం కోసమా? ఇప్పుడు కాదు కాదు no no my question is, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ దాని మీద కంప్లీట్గా అంటే ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఒక షార్ట్ ఫిల్మ్ లాగా రిలీజ్ చేశారు వాళ్ళు మీడియాకి, పబ్లిక్ డొమైన్లో ఉంది అది, ఎనీబడి can see that.
ప్రూవ్ చేసుకోవడం కాదు.
అంటే వాళ్ళది మాది కాదు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, పోలీస్ ఫెయిల్యూర్, అది ఫెయిల్యూర్, ఇది ఫెయిల్యూర్ అని. అంటే అవన్నీ కాదు, వీటన్నిటికీ అల్లు అర్జునే ప్రధాన బాధ్యుడు.
కాదు, అండర్లైన్గా వణికిపోతూ చేశారు అది పోలీసులు తెలుసా?
ఎవరు?
పోలీసులు అది రిలీజ్ చేయడానికి కారణము I'm on record, మేము చేయగలిగిందో చేసాం, అంత వాళ్ళే చేశారు అని వీళ్ళని వీళ్ళ they they wanted to save their skin because law is so stringent. ఎన్ని సస్పెన్షన్లు, ఒకటి మాట్లాడితే సస్పెండ్ చేసి ఏసీపీ మూర్తి అని.
అవును, అతను అతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అతను.
సరే, అరే ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతుంటే మనం మనం వింటల్లా కొన్ని అవి నయనానందకరంగా ఆ మాటలు మనము గురు మాట్లాడటానికి కాదు, గుర్తుకు తెచ్చుకోవటానికే భయపడేలాగా బెంగెట్టుకునేలాగా మాటలు యూట్యూబ్లో రాలా.
అయ్యయ్యో, బ్రహ్మాండంగా ఇప్పుడు తగ్గేయలేండి, కానీ మళ్ళీ ఎలక్షన్ టైంలోని అక్కడ
ఈ ఎలక్షన్స్ వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు తగ్గినాయి కానీ అసలు మరీ అంటే ఒకవైపు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఇది అసలు ఆశ్చర్యకరంగా ఉంది నాకు. ఎందుకంటే
only only let us be very honest sir, only Y S R C P people used that kind of a very rotten horrible language వాళ్ళు వాడారు. Never ever T D P, never ever Janasena, never ever B J P, వాళ్ళు ఒక్కళ్ళే దానికి సిగ్నేచర్ సిగ్నేచర్ వాళ్ళు.
ఎవరు మిగతా వాళ్ళు ఎవరు చేయాలా ఎగ్జాక్ట్లీ. అదే నాకు
ఇప్పుడు మీరు coming back to the point, why the police are so afraid in releasing that kind of a video?
అంటే టు సే that అంటే
అంటే నెంబర్ ఆఫ్ సస్పెన్షన్స్ ఉంటాయనా?
అట్లా కాదు, మే now we're doing our best, now we're properly investigating, that's reason we're going for interim. ఇప్పుడు ఇంకోటి చెప్పిన, ఇప్పుడు ఇంకోటి మరి వేసాడో లేదో చేయలేదు, నేను అవన్నీ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. కానీ అండ్ ఇప్పుడు జనరల్గా అడగాలి వాళ్ళు అసలు ఈ not to leave the city అని అడగాలి, and not to leave the country అని అడగాలి, డిపాజిట్ the passport అని అడగాలి, then not to attend any of this kind of shows అని అడగాలి.
అది రూల్ ఉంది. ఎందుకంటే ప్రికాషన్.
ఓకే.
ఇప్పుడు మనము రాజకీయాలకు సంబంధించినంత వరకు అన్ని చోట్ల చూస్తున్నాం కదా, ఏ రేపు బంద్ అని అంటే ఆ పార్టీ వాళ్ళందరినీ పొద్దున ఐదింటికి ఇంటి ఇంట్లో ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తారు, లేదా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తారు.
కట్ చేస్తే వాళ్ళు allu arjun ఇంటి దగ్గర, వాళ్ళు కొడంగల్కి సంబంధించిన మనుషులు, రేవంత్ రెడ్డి గారి మనుషులు అని చెప్పి వాళ్ళు వీళ్ళు మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడడం, ఛానల్స్లో మాట్లాడడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో వీళ్ళు ఇంకా సీరియస్గా తీసుకుని దీన్ని allu arjun ఇంకొంచెం ఇంప్లీడ్ చేయడానికి ట్రై జరుగుతోందా?
ఉంటుంది జరుగుతుంది. ఎందుకంటే allu arjun ఇంప్లీట్ చేయకపోతే అసలు మొత్తం కేసే ఉండదు. allu arjun ఇంప్లీట్ చేయకపోతే కేసే ఉండదు.
అంటే అప్పుడు పోలీసులది తప్పైపోదా? Law and order because they could not properly handle it అని.
అదే అంటే అందుకే అంటున్నా, అందుకంటే మమ్మల్ని మిస్లీడ్ చేస్తాడు అంటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు అందరినీ మిస్లీడ్ చేసి సడన్గా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక ఒక గెరిల్లా వార్ లాగా వచ్చి రాసినట్టు ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ ఇంకా I'm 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 speaking too much on the case. I have my own points on the case. ఎందుకంటే how to defend whom. ఇప్పుడు నేను అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేసాను అనుకోండి, ఆ పద్దెనిమిది మందిని జైలుకి పంపించాలని వేస్తా. నేను వాళ్ళ వైపు నుంచి నేను తీసుకున్నాను అనుకోండి, ఆ పద్దెనిమిది మందిని బయటకు ఎలా తీయాలని ఆలోచిస్తా. వాళ్ళ లాయర్ల వృత్తి అది కదా.
అవును.
నేను ఇప్పుడు ఇంత నేను ఇంతవరకు ఒక లాయర్ కమ్ ఫిలిం కమ్ ఏంటి film personality and social activist లాగానే మాట్లాడా, అంతే అది.
అవును,
సో ఇది చూద్దాం ఎంతవరకు అవుతుంది ఏంటో. ఇన్ఫాక్ట్ ఎందుకంటే ఏది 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 ఏమైనా ఇది సొసైటీ
కాదు కాదు, మీరు ఒక మాట చెప్పాలి ఇక్కడ. ఫిలసాఫికల్గా కానీ ప్రొఫెసీ కానీ కాదు, ప్రాక్టికల్గా ఇప్పుడు వాళ్ళు ఎవరైతే allu arjun ఇంటి మీదకి రాళ్ళు విసిరారో, who ever may be them, వాళ్ళని అరెస్ట్ చేయవలసిన అవసరం లేదా? అంటే డస్ it not call for
వాళ్ళు రేపు వాళ్ళు రేపొద్దున నా నా దగ్గరికి వస్తే
వచ్చి
నన్ను కేసు నన్ను అడ్వకేట్గా పెట్టుకుంటే
పెట్టుకోవచ్చు.
అప్పుడు నేను ఇప్పుడు నా ఆన్సర్
అలాగే ఎలాగవుతుంది?
అవును, మీకు ఒక విషయం తెలిసి ఆశ్చర్యపోతారు, గుండె పగిలిపోద్ది. ఈ వీడియోలన్నీ ఎవిడెన్స్లే. ఆయన allu arjun నేను రోడ్ షో చేయలేదన్నాడు, చేసినట్టు వీడియోలు ఉంది.
ఏం చేయలేదని రోడ్ షో వాళ్ళు ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ అని పర్ఫెక్ట్గా లెంత్ ఆఫ్ the distance కూడా ఇచ్చారు పోలీస్.
రోడ్ షో అయిపోయింది.
లాయర్లు ఏంటి దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తారు. లా అంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా, దాన్ని ఇంటర్ప్రిట్ చేయటం ఏంటి?
అవును,
భాష్యం చెప్పాలా? లా ఉంది, please leave your shoes outside, అవును చెప్పులు బయట వదలండి, దానికి చెప్పడం ఉంటుంది కదా, ఒక లాకే ఉంటుంది. అదే దౌర్భాగ్యం.
అదొక లాకే ఉంటుంది. You have to explain it.
May ఏంటి May and shall,
May and shall.
అందుకని నేను ఇప్పుడు అన్నది, ఇప్పుడు ఆ పిల్లలు వచ్చి ఎవరన్నా వచ్చి నా దగ్గర సార్ నా మీద కేసు వేసినా మీరు తీసుకోవాలన్నాను అనుకో, వాళ్ళు అసలు అసలు చేసింది తప్పే కాదు, అది ఇంకో వెయ్యి మంది వేయాలి అనాలి. అది కూడా చెప్పేస్తాను అనుకో ఇప్పుడే. అంటే సి ఏ ఏ పరిస్థితులలో ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే చాలా బాధ్యతగా ఇప్పుడు ఎంత ఎన్ని రకాలుగా ఉన్నాను. ఇప్పుడు చిరంజీవి గారు అంటే గమ్మత్తు, రాజకీయము మనుషులు రెండే నాన్న, అయితే డబ్బున్నవాడిగా పుట్టు, దానికంటే ఇంకో విధంగా చెప్తా, పల్లకి మోసేవాడు పల్లకి ఎక్కేవాడు. చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కేంద్ర మంత్రి అయ్యారు, కాంగ్రెస్లో కలిపారు. వారి తమ్ములం గారు పార్టీ పెట్టారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు, వాళ్ళ అన్నగారికి మంత్రి పదవి ఇచ్చారు ఇచ్చారు.
మంత్రి పదవి ఇచ్చారు.
అంటే మనమే ఈ ముగ్గురు నలుగురు ఐదు కావాలంటే సరిపోతుంది, ప్రజల్లో ఎవరు ఉండరు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చేసినాడు నన్ను తిడతాడు జనసేన అభిమాని. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్కి ఫస్ట్ జనరల్ సెక్రటరీగా సంతకం పెట్టి రిజిస్ట్రేషన్ నా పేరు మీద అయిందని తెలియదు వాడు. ఆయన చైర్మన్, నేను secretary. I love him so much.
ఎవరిని?
Pawan Kalyan.
Yes, ఇప్పుడు ఆ అంటే ఆ ఫైట్లో
ఈ కాదు, లక్కీగా వకీల్ సాబ్ నా డైలాగ్ ఒకటి ఉంది, అతన్ని విడిపించేటప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి, అది అంతే అన్ని చేశాడు సాగం చేశాడు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అది అని అంట. అది అట్నే అంటే అది that he has to live for another twenty years with that zeal zeal and power.
power, with power, power must zeal and power. Because ఒక్కటి వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఇంకో పాయింట్ కూడా దొర్లింది కదా.
అతనే చేయగలుగుతాడు.
ఇప్పుడు ఈయన allu arjun గారు రవిచంద్రారెడ్డి క్యాంపెయిన్లో భాగంగా అక్కడికి వెళ్ళి ఒకసారి అది అదొకటి ట్యాంట్ మౌంట్ అయింది.
అది
అండ్ ఈ పొలిటికల్ కలర్ కూడా వచ్చి అక్కడ జగన్ బర్త్డేకి వినియల్స్ ఫ్లెక్సీల మీద allu arjun ఫోటో కూడా పెట్టి ఎవరి ఎవరి అడ్వాంటేజ్లు వాళ్ళు ప్లే చేస్తున్నారు.
కానీ ఇప్పుడు
Now B J P, what B J P is talking now?
You must have seen that.
అవును.
మరి what what other parties are talking about it? Revanth Reddy కక్ష తీర్చుకునే పనిలో ఉన్నాడు allu arjun మీద, ఇది తప్పు అది తప్పు అని మాట్లాడుతున్నారు.
సినిమా సినిమా వాళ్ళకి ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తెలియదు. నేను రెండు వేల పదిహేను పదహారు పదిహేడులో బీజేపీలో సినిమా సెల్ కన్వీనర్గా ఉన్నా. తెలంగాణ సినీ స్వర్ణ కమలం అని అవార్డ్స్ ఇచ్చాం. బి నరసింహరావు దగ్గర నుంచి గోరటి వెంకన్న సుద్దాల అక్కడి నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి అనౌన్స్ చేసాం. ఇరవై ఒకటిలో అంటే మూడేళ్ళు అయింది. ముప్పై మందికి అనౌన్స్ చేసాం. ఇవ్వలా ఇవ్వట్లా. అందులో అనౌన్స్ చేసిన వడ్డేపల్లి కృష్ణ పోయాడు,
కృష్ణ గారు పోయారు
పోయారు చేయాల. పోనీ కేసీఆర్ ప్రభు ఇప్పుడు మనం చేస్తే ఏముంటుంది, ఓ పువ్వు పది రూపాయలు చాలా చేస్తాం. ప్రభుత్వం చేస్తే కొంచెం గ్రాండ్గా చేస్తుంటుంది అక్కడ ఆ ప్రభుత్వం చేయాలా, ఇక్కడ ఈ ప్రభుత్వం చేయాలా.
అంతే కదా. ఏదో రాజుగారు తలుచు
రెంటికి చెడ్డ. ఇప్పుడు నేను అందేది సినిమా పరిస్థితి పరిస్థితి రెంటికి చెడ్డ రేవళ్ళ కాకూడదు. అక్కడ తెనాలిలో ఎవరో దిలీప్ రాజా అని ఒక ఆర్గనైజేషన్ తోటి మా ఇండస్ట్రీ చేస్తున్నారు. విజయవాడలో ఎవరో తోరం రాజా అని అన్ని ఆర్గనైజేషన్స్ రిజిస్టర్ చేసి సొసైటీలు పెట్టి ఒక దాదాపు పదివేల మంది ఉన్నారు. వీళ్ళు ఇటు తెలంగాణ ఆర్గనైజేషన్కి కేర్ చేయట్లా, అటు వాళ్ళని కేర్ చేయట్లా. ఇప్పుడు ఎందుకు ఇది వచ్చింది? నువ్వు నువ్వు తెలుగు తెలుగు ఏం సినిమారా, తెలంగాణ సినిమా, తెలుగు భాష ఉందిగా, ఆంధ్ర భాష ఉంది, తెలుగు తల్లి ఉంది, తెలంగాణ తల్లి ఉంది. నీకు తెలుగు సినిమా ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగు సినిమా, తెలంగాణ సినిమా. దీని మీద అంటే పెద్ద పెద్ద వాళ్ళు కవులు వాళ్ళు వీళ్ళు, ఇది ఎప్పటి నుంచో తెలంగాణ సాహిత్యానికి తెలంగాణ తెలుగు సాహిత్యానికి ఉన్నది. అంత పెద్ద జోలికి నేను వెళ్ళను. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక బడ్జెట్ ఉంటుందిగా. అక్కడ ఇప్పుడు ఇక్కడ చిత్రపురి కాలనీ లాగానే అక్కడ కూడా యాభై ఎకరాలు ఇచ్చేస్తే పనిచేసుకోవడంలో బిజీగా ఉంటారు కదా కొంత. కొన్ని స్టూడియోలకి జాగాలు ఇస్తే ఇవ్వాలిగా, బడ్జెట్ ఉంటుందిగా.
అయ్యో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు he was always in favour of the film industry. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు అది ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారి వరకే జరిగిందండి.
ఇక్కడ కూడా పాపం పా తనే చేసేది.
ఇప్పుడు మనం let us be very honest, ఇందాక అన్నట్టు నేను అంటున్నా, IT ఫీల్డ్కి జరిగినా, సినిమా ఇండస్ట్రీకి జరిగినా, సోషల్ జస్టిస్ జరిగినా, మధ్యలో రాజశేఖర రెడ్డి గారు అయితే
కరెక్ట్, అగ్రీడ్. మర్చిపోయిన సోషల్ జస్టిస్ అంటే యుల్ బి సర్ప్రైజ్డ్. నేను రెండు వేల ఇరవైలో డాక్టర్ లక్ష్మణ్ తీసుకుని మా నా రక్షా పోస్టర్ ఎక్కడ ఉండాలి, రక్షా పోస్టరు సామాన్యుడికి న్యాయం సహస్రాబ్ది సంకేతం పెద్ద పోస్టర్ రిలీజ్ చేసి ఆయన చేత రిలీజ్ చేయించా లోక్ అదాలత్ మీద.
చంద్రబాబు గారి చేత.
ఇందాక చెప్పానే ఏడిఆర్ ఖాన్, ఆయన రెండు నిమిషాలు టైం ఇస్తా అన్నవాడు పది నిమిషాలు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంటే పది నిమిషాలు మొత్తం చదివి ఒక collector address no immediately address ఇచ్చారంటే ఆ తర్వాత మేము ఒక పదివేల పోస్టర్లు లక్ష ఇది ఇచ్చాం.
అవును,
అంటే అంత షార్ప్ అండ్ పట్టుకుంటారు.
కీన్గా ఉంటారు ఆయన, కీన్గా ఉంటారు. అందే మీరు ఇందాకన్నది చంద్రబాబు గారు always favourable to the film industry. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ అక్కడ deputy C M, and there is a very great consensus between Chandrababu Naidu garu and బాలకృష్ణ గారు కూడా అక్కడే ఉన్నారు.
Balakrishna గారు కూడా అక్కడ ఉంటారు. బట్ నేనేమంటా అంటే వన్ ఇయర్ అయిన తర్వాత కూడా ఏమి కాకపోవటం కొంచెం ఇబ్బంది ఉంది.
అంటే వన్ ఇయర్ ఇక్కడ వన్ ఇయర్ అక్కడ వన్ ఇయర్ అని కాదు, అక్కడ సి they are addressing. నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద ఎక్కడో మాట్లాడినట్టుగా నేను విన్నాను. They are addressing the serious order of priority అని ఒకటి ఉంటుంది కదా, అవన్నీ ప్రాజెక్టులు, రోడ్లు, నిర్మాణాలు, బ్రిడ్జిలు అవన్నీ వదిలేసి ముందు సినిమా ఇండస్ట్రీని పట్టుకుని కూర్చోలేరు కదండి.
అదిగా ఇప్పుడు కాదు కదా, అన్నిటినీ కూర్చుంటారు. ఎందుకంటే అందుకోసమే ఒక ప్రభుత్వం ఉంటుంది.
అవును, ప్రభుత్వ యంత్రాంగం అన్నారు కదా,
ప్రభుత్వం కాక అదే కాక ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వంలో శాఖలు ఉంటే శాఖలకి ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, సెక్రటరీ ఉంటారు.
శాఖలు ఉంటాయి, ఉంటారు. అదే
ఇప్పుడు కాదు, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు సినిమా ఎఫ్డిసి వాడు రోడ్లు ఆలోచించడు, ఎఫ్డిసి వాడు ఎఫ్డిసి ఆలోచిస్తాడు.
అదే నో I agree, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ఏ శాఖకి ఆ శాఖ, ఏ విభాగానికి ఆ విభాగం అధికారులు.
ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు అన్నీ చేయరు. మీకు గుర్తుందా, ఎక్కడ చేసినా కూడా ఇరవై మంది మీటింగ్లు ఉంటారు.
అవును,
వీ వీడు ఇరవై నాలుగు గంటలు కష్టపడి వీడి అసిస్టెంట్స్ని కష్టపడి ఒక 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 హాఫ్ పేజ్ రిపోర్ట్ వాళ్ళకి ఇస్తారు. దాని మీద వాళ్ళు వాళ్ళ తెలివితేటలతో నిర్ణయం తీసుకుంటారు. అది వన్ ఇయర్ నుంచి ఏ శాఖ కూడా చేయట్లేదని. అందు moreover you don't have the industry there at all except shootings. మనం కేరళను అమెరికాను లాస్ లాస్ వేగాస్ వెళ్ళినట్టుగా నీకు you don't have establishment over there.
Establishment లేదు. ఎస్టాబ్లిష్ కులగోత్రాల దగ్గర నుంచి భీముల్లో షూటింగ్లు జరిగాయి. వంశీ అక్కడే చేశారు, జంధ్యాల గారు అక్కడే చేశారు, రేలంగి నరసింహరావు, రాఘవేంద్ర
నా మహా నా ఫస్ట్ సినిమా నా ఫస్ట్ సినిమా మహర్షి అక్కడే చేశా.
మహర్షి అక్కడే. అదే నన్ను వంశీ గారి సినిమాలన్నీ అక్కడే, బాలచంద్ర గారి సినిమాలన్నీ అక్కడే, ఆ రాజమండ్రి అక్కడ ఆ లొకేల్స్ లో.
కానీ రాష్ట్రం విడిపోతుంది అన్న అనుకోలేదు. మీరు అన్నట్టుగా మంచి పాయింట్. ఇప్పుడు విడిపోలేదు కాబట్టి ఇక్కడ పెద్ద స్టూడియో రామోజీ ఫిలిం సిటీ వచ్చింది. విడిపోయిన విడిపోయిన తర్వాత రాష్ట్రం అంతా స్టూడియోనే అది.
మరి
దానికి కొంచెం చేస్తే అంటే ఇన్ని విభే ఇప్పుడు మీరు ఇందాకే అన్నారు కదా, ఏ ఆంధ్రలో వెళ్ళిపోవాలంటే అసలు ఆ పాయింట్ ఎందుకు వస్తుంది? ఎందుకు ఇప్పుడు నువ్వు నీ ఇల్లుండకుండా నా ఇంటికి ఎందుకు వచ్చావు?
క్లియర్గా చాలా చాలా యారగెంట్గా బ్లాటెంట్గా అన్నాడు సార్. అదే ఆయన ఏమని, ఆంధ్ర వాళ్ళందరూ వీళ్ళు మద్రాసు నుంచి వచ్చారు, సాంబార్ గారు వీళ్ళందరూను, వీళ్ళని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని అదే అంటారు, ఢిల్లీ వెళ్ళినా ఇంకో చోటకి వెళ్ళినాను, ఇంకా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు పోతే బెటర్ అన్నట్టుగా మాట్లాడాడు అతను.
వెళ్ళిపోవాలి
ఇప్పుడు ఈ స్టేజ్లో పదేళ్ల తర్వాత అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయ్యి
వీళ్ళు అంటే నాకు తెలిసి నేను ఒక్కటి మాత్రం బలంగా నమ్మింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా మేజర్ పొరపాటు చేసింది ఏంటంటే, ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో, తెలంగాణ ఫ్యాకల్టీ అయిపోయిందో, అంటే twenty four crafts, A P film A P film producer council, A P film directors అన్నీ ఉన్నాయి కదా, అది అలాగే ఉండాల్సింది.
ఉన్నాయి.
ఉంటే గౌరవం దక్కేది. తమ రాష్ట్రానికి సంబంధించిన పేరును కూడా పెట్టుకోవటానికి ధైర్యం లేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు అన్న మెసేజ్ వచ్చేది కాదు.
ఇప్పుడు పెట్టుకున్న ఇదైపోతుందిగా.
అవును.
ఇక అంటే మనం ఏంటంటే
అంటే ఇప్పుడు మనం coming back to the point, ఇప్పుడు allu arjun గారి తాలూకా భవిష్యత్తు అంటే ఈ కార్యక్రమాల మీద మళ్ళీ పిలుస్తాం విచారణకని కూడా అన్నారు.
అంటే దాంట్లో ఏముంటుందంటే అండి, ఒకటి రెండుసార్లు పిలుస్తారు, ఏదైనా డౌట్ ఉంటే పిలుస్తారు, ఒకటో రెండోసారి పిలుస్తారు. I don't think పిలవరు. వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే పిలుస్తారు, లేదా వీళ్ళు వెళ్ళి ఏదో ఏఎస్ఐ ర్యాంక్ వాళ్ళు ఐఓ ఉంటారు, ఐఓ వేరుకుంటారు, మిగతా అన్ని ఏమంటారు విట్నెసెస్లో అవన్నీ వేస్తారు. చేసిన తర్వాత ఫైనల్గా డాక్యుమెంట్లు అవి ఇవి వీడియోలు అన్నీ చేసి ఛార్జ్షీట్ వేస్తారు. ఛార్జ్షీట్ వేసిన తర్వాత అన్నీ సరిగ్గా ఉన్నాయని పీపీ కోర్టులో ఉన్న పీపీ అంతా బాగానే ఉందంటే దానికి ఒక నెంబర్ ఇస్తారు, సీసీ నెంబర్ అని. సీసీ నెంబర్ ఇచ్చిన తర్వాత ఫలానా రోజు ఇంకో నెల రోజుకి మీరు కోర్టుకి హాజరు కావాల్సిందే అని అంటారు. ఫస్ట్ టైం ఒకసారి కోర్టుకు రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత నా he can have exemption, అంటే పిటిషన్ వేసుకుని నేను రాలేకపోతున్నాను.
అదే నిన్న ఎవరు మన ఎంపీ, బీజేపీ ఎంపీ రఘునందన్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లోనే allu arjun మళ్ళీ జైలుకి పోడన్న మాట ఒకటి ఎక్కడో.
అంటే మనకి జడ్జిల గురించి మనకేం తెలుస్తుంది? ఇప్పుడు వీడెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు అనుకోండి, క్యాన్సలేషన్ ఆఫ్ జడ్జి.
ఇది
ఇప్పుడు ఇందాక హైకోర్టు నుంచి ఎవరో సంబడి, నేను న్యూస్లోనే ఉంటాం, గవర్నమెంట్ ఇంటరిమ్ బెయిల్ క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టుకి వెడుతోందని ఆలోచిస్తోందని విన్నా న్యూస్.
అవును.
మరి అక్కడ ఏ జడ్జి దగ్గరికి వెడుతుందో, ఆ జడ్జి గారు ఏమిస్తాడో నాకు తెలియదుగా, రఘునందన్ గెలిచినట్టుగా.
Why police are so really
అని నేను నేను ఆయన కామెంట్ ఆయన రఘునందన్ స్టేట్.
రఘునందన్ కాదు, నేను కూడా అడుగుతున్నా, P police department is now filing a petition.
No no I'm not saying that. నేను I'm answering Raghunandan's. They are they are filing అని చెప్పట్లా. If they file, if it reaches Supreme Court, can the statement of Raghunandan stands? ఎట్టి పరిస్థితుల్లోనూ allu arjun జైలుకి వెళ్ళాడు అదే కదా problem. I I he's best friend of mine Raghunandan and very good knowledge ఉన్నవుతుంది.
Raghunandan
ఎట్లంటాము? నేనే నేను ఇప్పుడు మీరు అన్నీ ఎడిట్ చేసుకుంటే నాలుగిటికి రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్లు ఉంటాయి. This is this is this is లేదు. If this is if this is if it is so
అంతా ఇఫ్స్ అండ్ బట్స్.
ఇప్పుడు ఇంకొకటి చెప్తాను, సంబడి ఇష్టం వచ్చిన ట్రోల్ చేస్తున్నాను. నేను మీ ద్వారా కరెక్ట్గా వచ్చాను, మీ ద్వారా నేను ఒక సలహా allu arjun మదర్ అండ్ ఫాదర్కి ఇద్దాం అనుకుంటున్నాను. ఆ పిల్లాన్ని పది పదిహేను రోజుల పాటు కంటికి రెప్పలా కాపాడుకోండి.
Why so?
Human mind చాలా స్ట్రెస్ ఉంటుంది. చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు, ఆ స్ట్రెస్ తట్టుకునేంత ఇది లేదు. తొంభై అమితాబ్ బచ్చన్కి రావాల్సిన కీర్తి ప్రతిష్టలు ఇప్పుడు వచ్చినాయి, తట్టుకోగలుగుతాడా? దానితోడు అదే పాపం అతను అల్లు అరవింద్ అదే అంటుండు, నా కొడుకు క్యారెక్టర్ హననం. ఎస్ సార్ రండి సార్ అంటే వచ్చాడు, నలుగురు బౌన్సర్లు తోసేస్తే నడిచారు. ఏడుస్తుంటాడు ఇప్పుడు బహుశా, ఎందుకురా నేను ఇంత గొప్పవాడిని అయ్యాను అని. అటువైపు నుంచి కూడా ఆలోచించాలిగా.
That's what I'm asking. రెండు పక్కల మీరెందుకు మీ మీ తాలూకు ఒపీనియన్ నేను అడగడానికి గల కారణం ఏంటంటే, because you are a matured man, seen a long battle in law and you have all adherence to the film industry.
కాదు,
You are one with it.
అందరూ కూడా ఇప్పుడు అన్ని రెండు ఉన్నారు, రెండు వర్గాల్లో. ఒకడు బాగైంది అంత అహంకారమా అని ఒకటేసేస్తున్నాడు, అది ఒకటేసేస్తున్నాడు.
అవును, యాటిట్యూడ్
ఇంకోడు ఆయన అంటావా ఆయన అంటాడు, అసలు నేనేంటో నాకు తెలుసురా అని అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో అసలు అంటే ఈ ఈ కామెంట్లు కానీ ఇవి కానీ ఇవి కానీ, అప్పుడు నాకు నాకు నిన్న నిన్న నేను నైట్ చూసినట్టు ఏదో ఇరవై ప్రశ్నలు, నాకు అది ఆశ్చర్యం వేస్తుంది, ఇప్పటికి తెలుసుకోవాలి నేను. ఇరవై ప్రశ్నలు అడిగారట. మొదటి ప్రశ్న ఇది, రెండో ప్రశ్న ఇది. మరి ఈ జడ్జ్ ఈ జర్నలిస్ట్ ఉన్నాడో లేవో తెలియదు నాకు అక్కడ ఇన్వెస్టిగేషన్లో. అది అసలు నాకు కన్ఫ్యూజన్ ఉంది ఫస్ట్ పాయింట్. ఆ లీగల్ టీం అడగాల, ఆయనకున్న లీగల్ టీం అడగాల. నిన్న అన్ని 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 ఛానల్స్లో వచ్చినాయి, అన్నిలో ఒకటి క్వశ్చన్ నెంబర్ వన్ మరి చెప్పమను.
అన్నిట్లో వచ్చి
కొన్నింట్లో అంటే టీను బిస్కెట్లు తాగినట్టు తెలిసింది, మూడు సార్లు మంచినీళ్ళు తాగాను, మరి బాత్రూమ్కి వెళ్ళారో లేదో చెప్పలేదు. ఏంటిది? Is that investigation?
కాదంటే ఈ నో వే కదా, they don't leak anything to the media.
They don't leak కాదు, they nothing will come out,
Nothing will come out,
it's close door,
cordoned off complete
అంతే. ఇప్పుడు అడ్వకేట్ ముందు అడుగుతున్నారు, అడ్వకేట్ వచ్చి చెప్పాడా, పోలీసు వచ్చి చెప్పినా అక్కడ జరిగింది అదే అని ఎట్లంటావు నువ్వు? ఆ వీడియో రికార్డ్ వస్తే తప్ప. అంటే
అంటే ఇన్ని క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ ఇవే క్వశ్చన్స్ అని బయటకు తెలియడానికి అవకాశమే లేదు,
ఏంది ఇంపాసిబుల్ ఊహ, ప్రాబబ్లీ it may.
ఇవి అడిగి ఉండొచ్చు అని దాన్ని కన్ఫర్మ్ చేసి
వీటన్నిటినీ దృష్టిలో పెట్టి చూస్తే ఇప్పుడు మనం సినిమాలో చూస్తాం కదా, అబ్బా ఇక్కడ పిన్ని పెట్టి, ఇక్కడ ఫోటో పెట్టి, ఇక్కడ దానికి ఇక్కడ దారం కట్టి, ఇక్కడి నుంచి అక్కడ దారం కట్టి, వీడైతే ఇక్కడ పోయి ఉంటాడా, వాడైతే ఇక్కడ పోయి ఉంటాడు, ఏంటిది?
Is it the is it the way of conducting this thing? అందుకే కొన్ని కొన్ని కొన్నిసార్లు అంటే మరి ఆ లీగల్ టీమ్ చెప్పాలా, not to publish or discuss any of the court proceedings or case proceedings in social media or any other except the news. మీకు ఇంకో విషయం మళ్ళీ చెప్తే ఆశ్చర్యపోతారు. న్యూస్ మీకు అందరికీ లై ఇప్పుడు లైసెన్స్ లేవు కానీ అన్ని ఛానల్స్కి వాటికి ఇచ్చినవి న్యూస్ అంటే presentation of news only, not opinions and discussions.
Not yes yes not opinions.
Not opinion. ఇవాళ మూడింటికి పోలీసులు వెళ్ళారు, ఐదుగురు వెళ్ళారు, అరెస్ట్ చేశారు, crime number so and so ఇంత అంతే. దీని వెనకాల ఫలానా వాడు ఉన్నాడు, దాని వెనకాల ఫలానా వాడు ఉన్నాడు, ఎందుకు?
So there is no provision to that. అది లా ఒప్పుకోదు.
అబ్సల్యూట్లీ. ప్రాబ్లం ఏంటంటే లాని మనం పట్టించుకోవట్లేదు నాగేంద్ర, లాని పట్టించుకోవట్లేదు. అంతెందుకు మీకు గుర్తున్న మా తరఫున నేను చెప్పాను కూడా, నేను నేను లీగల్ అడ్వైజర్, అందరినీ ట్రోల్ చేస్తున్నారు, తర్వాతనేమో వెబ్సైట్లలో ఇలా చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇండివిజువల్గా ఫైట్ చేయడం కష్టం అవుతుంది. మా తరఫున ఒక ఎక్స్ ఫండ్ పెట్టి వాడి మీ వాడి మీద ఏం ఏం అక్కర్లేదు, నలుగురు నలుగురు ట్రోల్ చేసే వాళ్ళని చేసి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయించి జైలు తీసుకెళ్ళి బయటికి తీసుకొచ్చి సిక్స్టీ ఫీట్ హోర్డింగ్స్ దాని కింద మెటీరియల్ మీరు చేస్తే ఇలా అవుతారు, చాలు అయిపోతాయి. ఇటువంటి లక్ష.
అదేలేండి, మీరు చెప్పేదంతా ఐడియల్ వరల్డ్.
ఐడియల్ కాదు, ప్రాక్టికల్ వర్డ్. ఐడియల్ ఎవడు చెప్తాడు? ఐడియల్ కాదుగా నేను అనేది. ఇప్పుడు చూడు, ఆ నలుగురు సంగతి చూడు పోనీ.
ఏ నలుగురు?
నలుగురు మీద కేసు పెట్టారు. ఏది రేవంత్ రెడ్డి మీ నీ అన్న వాళ్ళ మీద బ్యాడ్, అవి అవి కూడా నేను తీసుకుంటా.
బ్యాడ్ వీడియోలు చేసిన వాళ్ళు.
వాళ్ళ పరిస్థితి ఏంటో చూ చూస్తే తెలుస్తుంది.
But Revanth, the thing is Revanth Reddy garu has nothing to do with this.
వా
జరిగింది పోలీసు మధ్యలోని ఆయన పేరేదో చెప్పలేదని కేటీఆర్ గారు ఆయన్ని రిడిక్యూల్ చేస్తూ మాట్లాడాడు. నీ పేరే తెలవది, యాక్టర్లకి అన్నీ చేసావు కదా, మొత్తం టికెట్ హైక్కి అవకాశం ఇచ్చావు, షోలకి అవకాశం ఇచ్చావు, అన్నీ చేస్తే వాళ్ళకి నీ పేరే తెలియదు, నువ్వేం సీఎం అని రిడిక్యూల్ చేశాడు.
అవును,
That is when the whole controversy in the among the public sparked off. అంటే ఇంక everybody has got that margin, ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు రెచ్చిపోవడానికి అవకాశం ఇచ్చిన మాట అది. దాన్ని బేస్ చేసుకుని ఇంక ఇలా అన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కక్ష వచ్చింది, రేవంత్ రెడ్డి గారు గ్రిడ్జ్ పెట్టుకుని ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఆయన మీద మళ్ళీ ఎగ్నెస్ట్గా అంతా మీడియా అంతా రకరకాల వీడియోలు గట్టా చేసి పెట్టడం.
ఇవన్నీ చేసి కేటీఆర్ మీద కక్ష తీర్చుకోవటానికే?
కేటీఆర్ మీద తీర్చుకునే కక్ష ఉంది ఇప్పుడు.
మరి అర్జున్ మీద తీసుకుంటే కక్ష కక్ష మీ చెప్పి మీ ప్రశ్నలోనే కేటీఆర్ మీ మీద అంటే అదేదో అత్త తిట్టినందుకు కానీ తోడుకోవడం నవ్వినందుకనేనా?
కేటీఆర్ అదే జరిగింది. మొన్న ఎవరో ప్రొఫెసర్ నాగేశ్వర గారు కూడా అదే మాట మాట్లాడాడు తన డిస్కషన్లో. తోటికోడలు దెప్పినవాడు దెప్పడం అనేది మోర్ సీరియస్. ఇప్పుడు తప్పు కదా. See for that matter Allu Arjun also cannot forget, and in overwhelming state of mind must forgotten also. But the అది కాదు కానీ, బట్ ఈయన కేటీఆర్ గారు దాన్ని ఆ విధంగా మాట్లాడి దాన్ని రిడిక్యూల్ చేయడం మాత్రం.
ఇది ఎప్పుడైంది?
ఏది
ఇది ఇన్సిడెంట్ తర్వాతనా? అరెస్ట్ అరెస్ట్ తర్వాతనా అయింది ఈ కేటీఆర్ మాట్లాడింది?
కేటీఆర్ మాట్లాడింది అరెస్ట్ ముందు.
ఓహో, okay okay, trigger అయింది అది.
That is where this sequence got connected. ఆయన మాట్లాడడం ద్వారా
అంటే కే కేటీఆర్ చెప్పాడా అల్లు అర్జున్కి నలభై మంది బౌన్సర్లు తెచ్చుకోమని?
<laughs>
మేము లాయర్లు ఇట్లనే అడుగుతాం, మామూలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
మరి అదే
ఇప్పుడు కేటీఆర్ అన్నాడు, ఎవడో ఆగాడు, అయిపోయింది. మరి
ఇప్పుడు ఎలాగైందంటే కేటీఆర్ గారేమో రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం కోసం allu arjun అడ్డు పెట్టుకున్నాడు. ఆ మధ్యనేమో కొండా సురేఖ గారు కేటీఆర్ మీద కోపంతో ఆయన మీద అక్కసు తీర్చుకోవడం కోసం నాగార్జున గారి ఫ్యామిలీని అంతా రోడ్డు మీద గీడిచారు.
నాగార్జున
ఇప్పుడు ఎలా ఉందంటే సినిమా అండ్ పొలిటికల్
ఇప్పుడు ఇంకో విషయం, సినిమా ఇండస్ట్రీని గురించి ఎంత తక్కువ మనం మాట్లాడుకుంటే కారణం ఏంటంటే శ్వేతా బసు ఇష్యూ తెలుసా?
అంత మంచిది. శ్వేత బసు
తెలుసా శ్వేతా బసు? శ్వేతా బసుని ఒక హోటల్లో పట్టుకున్నారు, ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారని ఒక ఈవెంట్ అయింది.
ఎస్ ఎస్ ఇక్కడే ఇక్కడే కదా జరిగింది, ఇక్కడే కదా జరిగింది.
ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారని ఇక్కడ హైదరాబాద్ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు అని పట్టుకున్నారు. ఫన్నీయెస్ట్ పార్టీస్, ఆ మగాడు మగాడు ఎవడో తెలియదు, అమ్మాయి రూమ్లో ఉంది, పట్టుకున్నారు, వెళ్ళారు, అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళారు. హోమ్ ఫర్ ప్రజ్వల హోమ్లోకి వెళ్ళారు. హోమ్ ఫర్ ప్రజ్వల, ప్రజ్వల అంటే ప్రాస్టిట్యూట్స్ నీ రిహాబిలిటేషన్ తీసుకునేది ఫార్టీ డేస్. ఇది తెలిసిన నాలుగు రోజులకి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. అది వచ్చిన తర్వాత కూడా మేము కోర్టులో పిటిషన్ చేసి నేను మా కూతుర్ని ఇంటికి తీసుకెళ్తా ఉన్నా కూడా తీసుకెళ్ళా, ఇవ్వనివ్వలా. ఇది తెలిసి పది పదిహేను రోజులకి నేను నేను ట్రై చేశాను కానీ నాకు కుదరలా. నాకు చిత్ర పరిశ్రమ అంతా కుటుంబమే కదా, కుటుంబమేనా? మరి కుటుంబంలో ఒకరికి వస్తే మిగతా వాళ్ళందరూ నోళ్ళు ఎందుకు పడిపోతాయి అండి? తప్పు కదా. శ్రీ నా దగ్గర ఆన్ రికార్డ్ ఉంది. శ్రీరెడ్డికి మా అమ్మాయి మాకు ముఖ్య సభ్యత్వం కోసం అడిగింది, చేసింది, అదేదో అయింది. అక్కడ లెటర్ రాస్తారు కోర్టుకి, ఆమె మీద క్రిమినల్ కేసు ఉంది కాబట్టి సభ్యత్వం ఇవ్వలేదని. ఇటువంటివి ఒక వంద ఉన్నాయి నా దగ్గర. చిత్రం అనే పత్రిక బాబురావు గారు సభ్యత్వం ఇవ్వట్లేదు, ఒక ఒక హీరోయిన్ని సతాయిస్తున్నారని ఒక చిన్న ఎడిటోరియల్ రాసినందుకు ఆయన్ని బ్యాన్ చేసి ఆయన అసలు శాశ్వతంగా ఉన్నారో పోయారో లేదో కూడా తెలియదు, పోయారు.
పోయారు.
హ్యూమిలేట్ చేస్తారు. సో ఇవి పాము తన పిల్లల్ని తనే మింగినట్టుగా ఒక్క సినిమా ఇండస్ట్రీలోనే అన్ని విభాగాల్లోనూ వాళ్ళ వాళ్ళ వాళ్ళని వాళ్ళే చేస్తారు, except few people, unless and until you you become monarch అయితే తప్ప కాదు.
Right sir, thank you, thank you so much for all your information from your side as well.
Thank you thank but I feel that నాకేంటంటే మీలాంటి సీనియర్ జర్నలిస్టు, చాలా అనుభవం ఉన్నవాళ్ళు, మీడియా కూడా ఉన్నవాళ్ళు, ఇది కొంత నేను ఎమోషనల్, మీరు ఎమోషనల్, పరిస్థితులు ప్రమాదం. నేను లాస్ట్ చెప్పిన ఇష్యూ కూడా I'm more concern, అన్నీ వదిలేసి నాకు అభ్యంతరం అభ్యంతరం లేదు. I'm more concern about the safety of that boy Allu Arjun. Okay, అదొకటి. దాన్ని వీటిని మెల్లిమెల్లిగా బాగు చేసుకోవటానికి, చాలా ఆరోగ్యకరమైన వాతావరణం చేసుకోవటానికి if you come forward, నేను నా రక్షా తరఫున కూడా చేస్తాను. మార్క్ my words, నేను రాసిస్తా ఆన్లైన్, థర్టీ డేస్లో ఈ మొత్తానికి తెరబడతాయి అన్ని ఇష్యూస్కి. There there is a provision of law
Okay,
which said by Chief Justice of India.
done done. Thank you so much. ఇది cvl narasimha rao గారి తాలూకా అనుభవపూర్వకమైన అభిప్రాయాలు, వాటి మీద సంబంధించిన విశ్లేష విశ్లేషణలు చూ చూడండి and watch and get enlightened about it. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.